ఈగోకు పోయి ఆగం కావద్దు, ఇంటర్నల్ ఇష్యూస్ పక్కన పెట్టండి, మెజార్టీ సీట్లు గెలిస్తేనే లాభం, ఎన్నికల తర్వాత నేతలకు ప్రయారిటీ, అసెంబ్లీ ఎన్నికల్లోని మిస్టేక్స్ ఇప్పుడు రిపీట్ కావద్దు, ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, ముఖ్య నాయకులకు రేవంత్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జరగబోతున్న లోక్సభ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో దానిపైన మీరు పూర్తిగా దృష్టి పెట్టాలి. మీలో మీకు మీ నియోజకవర్గంలోని మీకు ఏమైనా గొడవలు ఉంటే, లోపల ఇంటర్నల్ ఇష్యూస్ ఏదైనా ఉంటే దాన్ని పక్కన పెట్టండి. ఎన్నికల తర్వాత దాని గురించి చర్చిద్దాము. ఫస్ట్ మాత్రం లోక్సభ ఎన్నికలపైన మీరు దృష్టి పెట్టి గెలిస్తేనే మనకి లాభం. ఈ లోక్సభ ఎన్నికల్లో మనం ఎవరినైతే నిలబెడుతున్నామో ఎక్కువ సంఖ్యలో వాళ్ళు విజయం సాధిస్తేనే మనకి మన పార్టీకి లాభం చేకూరుతుంది. కాబట్టి మీరందరూ కూడా వ్యక్తిగత ద్వేషాలు కానీ వ్యక్తిగత కక్షలు కానీ ఏదైనా ఉంటే మీరు పక్కన పెట్టి పార్టీ కోసం పనిచేయండి. ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలి అని చెప్పేసి నాయకులకు దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. అంతేకాకుండా ఎన్నికల తర్వాత ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం ఫస్ట్ నుంచి ఫైట్ చేస్తారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నారో వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరిని కాంగ్రెస్ పార్టీ విస్మరించదు, అందరికీ సానుకూల న్యాయం చేసుకుంటూ పోతుంది. కాబట్టి ఎవరు కూడా దీని గురించి ఆలోచించి బెంగపడి భయపడాల్సిన పని లేదు. మీకోసం మేము ఉన్నాము, మిమ్మల్ని మేము చూసుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్క నాయకులకి ఎవరికి ఎటువంటి ప్రయారిటీ ఇవ్వాలో అది పార్టీకి తెలుసు. కాంగ్రెస్ పార్టీ నాయకులకి దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. తుక్కుగూడ సభకు 10 లక్షల మంది జన సమీకరణ కోసం నేతలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తుక్కుగూడ సభ ఎంత ఇంపార్టెంట్ కాంగ్రెస్ పార్టీకి అందరికీ తెలుసు. గత కొంతకాలంగా తుక్కుగూడ సభ గురించి కూడా చర్చ జరుగుతుంది. తుక్కుగూడ సభ నుంచి ఎటువంటి మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు, అసలు తుక్కుగూడ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. తుక్కుగూడ సభ కాంగ్రెస్ పార్టీ ఒక సెంటిమెంట్గా భావిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో తుక్కుగూడ సభ నుంచే వాళ్ళ యొక్క మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. మరి ఒక తుక్కుగూడ సభని మళ్ళీ వాళ్ళు ఎంచుకోవడం జరుగుతుంది. ఈ తుక్కుగూడ సభ నుంచి వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. దానికోసం 10 లక్షల మంది ప్రజలను తీసుకొని రావాలి అని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది.